ఏయ్, అదేంటి నాకు పచ్చడితో వేసి నువ్వు కూరతో తింటున్నావు?
ఓ అదా, ఇది మన ఇంట్లో అన్నం కాదండి, ఎదురింటి శారదా వాళ్ళ ఆయన తిని వదిలేసిన ఎంగిలన్నం అండి. ఏవండి, ఇప్పుడు మీరు తాగిన నీళ్లు కూడా వాళ్ళ ఆయన ఎంగిలి చేసినయే.
ఏంటి?
ఏమైందండి వాళ్ళ ఆయన ఎంగిలి తినడానికి?
ఏంటి నీ మైండ్ ఏమైనా పనిచేస్తుందా? వాళ్ళ ఆయన ఇంగ్లీష్ చేసిన అన్నాన్ని నేను తినడం ఏంటి?
వాళ్ళ ఆయన ఎంగిలి చేసిన అన్నాన్నే మీరు తినలేకపోయారే, అలాంటిది ఆయన ఎంగిలి చేసిన తన భార్యని మీరెలా కోరుకున్నారండి? చూడండి, పెళ్ళైన ఆడవాళ్ళు గాని మగవాళ్ళు గాని వేరే వాళ్ళని కోరుకోవడం అనేది ఒకరు తిన్న కంచంలో కక్కినన్నాన్ని తినడం లాంటిది, గుర్తు పెట్టుకోండి.